నా దృష్టిలో ఆమె ముఖ్యమంత్రికి అన్ని రకాల అర్హురాలు, హోమ్ మినిస్టర్ కూడా అన్ని రకాల అర్హురాలు. ఇవాళ రేపు హోమ్ మినిస్టర్ వస్తే అక్కకి ఇవ్వాల్సిందిగా నేను ఈ సందర్భంగా డిమాండ్ చేస్తాను. ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాను. కీలకమైన పోస్ట్ మన చేతిలో ఉంటే మన వాళ్ళకి న్యాయం జరుగుతుంది కాబట్టి మనకు న్యాయం జరిగే విధంగా మనం కృషి చేయాలి. మనం తప్పకుండా మన వర్గాలు ఏ పార్టీలో ఉన్నా వాళ్ళని కాపాడుకోవాలి. వాళ్ళ ద్వారా మనం న్యాయం పొందాలి. మనం మన సమాజానికి న్యాయం చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. నాకు కొంచెం మీటింగ్ ఉంది. నా దృష్టిలో ఆమె ముఖ్యమంత్రికి అన్ని రకాల అర్హురాలు, హోమ్ మినిస్టర్ కూడా అన్ని రకాల అర్హురాలు. ఇవాళ రేపు హోమ్ మినిస్టర్ వస్తే అక్కకి ఇవ్వాల్సిందిగా నేను ఈ సందర్భంగా డిమాండ్ చేస్తాను. ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాను. కీలకమైన పోస్ట్ మన చేతిలో ఉంటే మన వాళ్ళకి న్యాయం జరుగుతుంది కాబట్టి మనకు న్యాయం జరిగే విధంగా మనం కృషి చేయాలి. మనం తప్పకుండా మన వర్గాలు ఏ పార్టీలో ఉన్నా వాళ్ళని కాపాడుకోవాలి. వాళ్ళ ద్వారా మనం న్యాయం పొందాలి. మనం మన సమాజానికి న్యాయం చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. నాకు కొంచెం మీటింగ్ ఉంది.
మీకేమో ఫ్యాన్లు, వాయిదా వేయాలి డిఎస్సిని వెంటనే, వాయిదా వేయాలి డిఎస్సిని వెంటనే. ఇదేమి పాలన, ఇదేమి పాలన,
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం.
మీకేమో భోజనాలు, మాకేమో పస్తులు, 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 మీకేమో భోజనాలు, మాకేమో పస్తులు. సమయం గోరంత, సిలబస్ కొండంత. సమయం గోరంత, సమయం గోరంత, సమయం గోరంత, సమయం గోరంత. We want, we want, we want, we want.
మేము మనుషులం, మేము మనుషులం, మేము మనుషులం.
అయిపోయిందని. ఇక.